అందరికీ నమస్కారం అండి. ఏమండోయ్, ఫోను మీకే, పెద్దల్లుడు లైన్లో ఉన్నాడు. పార్వతి భర్తని పిలిచి అతని చేతికి ఫోన్ ఇచ్చి తప్పించుకుంది. రామనాథం గుండెల్లో రాయి పడింది. పెద్దల్లుడు అసలే వ్యాపారస్తుడు. పెద్ద పండుగకు కోరికలు కూడా పెద్దవిగానే ఉంటాయి మరి. ముందుగా ఎందుకు ఫోన్ చేసినట్లో, ఏం టెండర్ పెడతాడో ఏమో గొనుక్కుంటూనే ఫోన్లో అది బయట పడకుండా జాగ్రత్త పడ్డాడు. హలో శంకరం, ఎలా ఉన్నావు బాబూ? బావున్నాను మావయ్య. అత్తమ్మేంటి ఫోన్లో ఐదు నిమిషాలైనా మాట్లాడకుండా పారిపోయింది? ఏదో పెద్ద జోకేసినట్లు ఫీల్ అయ్యి విరగబడి నవ్వాడు. ఆ నవ్వు వింటుంటే రామనాథానికి నిలువెల్లా కంపరం పుట్టుకొచ్చింది. అయినా తమాయించుకున్నాడు. ఏదో పని హడావిడిలో ఉంది, నువ్వన్నీ పట్టించుకోవద్దు గాని అమ్మాయి ఎలా ఉంది బాబూ? పండుగకి ఎప్పుడొస్తున్నారు? నాలుగు రోజులు ముందు రండి, సరదాగా ఉంటుంది. ఏదో మాట వరసకలా అన్నాడు గాని పండక్కి పెద్దల్లుణ్ణి కూతుర్ని పిలవడం అస్సలిష్టం లేదు ఆయనకి. మామగారి మాటలు వినడం తప్ప భావాలు తెలియని శంకరం తెగ మొహమాట పడిపోయాడు. భార్య ఉమని పిలుస్తూ, ఇదిగో మీ అమ్మాయి వచ్చింది, ఉమతో మాట్లాడండి అంటూ ఫోను ఉమ చేతికి అందించాడు. హలో నాన్న. ఏం పాప, ఎలా ఉన్నావమ్మా? కూతురు పలకరింపు వినగానే పరవశించిపోయాడు. ఇక్కడ మేం బాగున్నాం నాన్న. అమ్మెలా ఉంది? హో, ఫస్ట్ క్లాస్. నీ ఆరోగ్యం ఎలా ఉంది నాన్న? అది ఫస్ట్ క్లాస్. మీ అల్లుడు మారుతీ జన్ కొంటానని ఒకటే పేచీ పెట్టేస్తున్నాడు నాన్న. కూతురు గొంతులో కొండంత దిగులు ధ్వనించింది. శుభం, ఇంకా ఆలస్యం ఎందుకు, కొనేయమని చెప్పు అన్నాడు రామనాథం హుషారుగా. మొన్ననే కారు చూశారు, లక్ష ఎనభై వేలు చెప్పారు. మంచి కండిషన్లో ఉంది. ఈయన దగ్గర ఎనభై వేలున్నాయి, ఇంకో లక్ష రూపాయలు సర్దమంటున్నారు. తటపటాయిస్తూనే మొత్తం విషయం చెప్పేసింది ఉమ. రామనాథానికి గొంతులో వెలక్కాయ పడ్డట్టయింది. ఏం నాన్నా మాట్లాడవు? మాట్లాడడానికేముందమ్మా, నువ్వు చెప్పావు, నేను విన్నాను. జరగవలసిందేదో ఆ భగవంతుడి చిత్తం, మన ప్రాప్తం. మీకు ఫోన్ బిల్ ఎక్కువ అవుతుంది, ఫోన్ పెట్టేస్తున్నాను. అవతల సమాధానం కోసం ఎదురు చూడకుండా ఫోన్ పెట్టేశాడు రామనాథం. అయ్యో రాత, అదేమిటండి అమ్మాయి మాట్లాడుతుంటే ఫోన్ పెట్టేశారు? నిష్ఠూరంగా అడిగింది పార్వతి. అవతల నీ కూతురు ఫోన్లో ఏం మాట్లాడిందో విన్నావా? ఏమంది? నిన్ను లక్ష రూపాయలు సర్దమంది. లక్ష రూపాయలా?
పెద్దల్లుడు మారుతి జెన్ను కొంటాడట. జెన్ను జెన్ను కాకపోతే ఏరోప్లేను కొనుక్కోమని చెప్పండి. మన డబ్బుతో కొనుక్కోవడం దేనికి? అల్లుడు కదా మరి. మూడేళ్ల క్రితం పెళ్ళైన పెద్దల్లుడే ఇలాంటి గొంతెమ్మ కోరికలు కోరితే కిందటేడు పెళ్ళైన చిన్నల్లుడు, అందున కొత్తల్లుడు ఇంకేం కోరుతాడో? ఏం కోరతాడు? ఏ మైసూర్ ప్యాలెసో రాయలసీమనో రాసిచ్చేయమని చెబుతాడు. సిద్ధంగా ఉండు. రామనాథం ఉక్రోషంతో ఊగిపోతూ చిందులేశాడు. అల్లుళ్ళ పేరు చెబితేనే దడ పుట్టుకొస్తుంది. రామనాథం చిందులేస్తే వెనక ముందు చూడడు. కామాలు పుల్స్టాపులు అసలే ఉండవు. ఓపికున్నంతవరకు చరిత్ర తిరగేస్తాడు. అందుకనే సాధ్యమైనంత దూరంలో ఉంటుంది పార్వతి. మళ్ళీ ఫోన్ రింగ్ అయింది. ఫోన్ కేసి కోపంగా చూశాడు రామనాథం. ఆ మహానుభావుడేమో ఇంట్లో లేరని చెప్పు. అమ్మాయి మాట్లాడితే, పాప నువ్వు ఫోన్ చేసిన తర్వాత మీ నాన్నకి బీపీ షుగరు పెరిగిపోయింది, హాస్పిటల్కి వెళ్ళారని చెప్పు, ముందు జాగ్రత్తలు చెప్పాడు. హలో, ఎవరండి? రామునా? ఏమండోయ్, మీ చిన్నల్లుడు రామం, రండి రండి హడావుడి చేసేసింది పార్వతి. పెద్దల్లుడి నిర్వాకం అయిపోయింది. ఇంకా చిన్నల్లుడు రంగంలోకి దిగాడా? అయినా దీనికిదేం బుద్ధి? ఏదో ఒకటి సమయానికి తగుపాట పాడి ఫోన్ పెట్టేయొచ్చు కదా. మనసులోనే తిట్టుకుంటూ ఫోన్ అందుకున్నాడు. హలో చిన్నబాబు, ఎలా ఉన్నారు బాబు? బలవంతంగా ప్రేమను కురిపిస్తూ అడిగాడు రామనాథం. బానే ఉన్నా మామగారు, మీరెలా ఉన్నారు? చిన్నల్లుడు ఆప్యాయంగా అడిగాడు. ఏమిటి బాబు విశేషాలు? పండుగకు ఎప్పుడొస్తున్నారు? మా చిన్నపాప ఏమంటుంది? ఇదిగో మీ అమ్మాయితో మాట్లాడండి. రాము భార్య జానకికి ఫోన్ అందించాడు. రామనాథం నీరుగారిపోయాడు. పెద్ద కూతురో బాంబు పేల్చింది, చిన్న కూతురేం పేలుస్తుందో, అసలు బాంబే పేలుస్తుందో మందు పాతరే పేలుస్తుందో గొనుక్కుంటూ ఫోన్లో ఆ చిరాకు కనబడనీయకుండా, చిన్నపాప బాగున్నావా? ఆప్యాయంగా అడిగాడు రామనాథం. బాగున్నాను నాన్న, పండుగకు వారం రోజులు ముందుగానే వెళ్దాం అంటున్నారు అల్లుడు గారు. దాందేం భాగ్యం తల్లి, రేపు బయలుదేరితే మాత్రం కాదనేదెవరు? అది నాన్న, మీ అల్లుడు గారికి హైదరాబాదులో ఏదో ముఖ్యమైన పనుందట. కనీసం వారం పది రోజులు పనుందట. అందుకనే ముందుగా వస్తున్నాం. ముందుగా వస్తున్నామని చెప్పడానికి మీ అల్లుడు గారు మొహమాట పడిపోతున్నారు. తను మొహమాట పడిపోతూ చెప్పింది జానకి.
దీనికి మొహమాటం ఎందుకమ్మా? ఇంతకీ ఏమంటారు అల్లుడు గారు? క్లూ లాగడం కోసం ప్రయత్నించాడు రామనాథం. అది మాత్రం సస్పెన్స్లోనే ఉంచమన్నారు. మేము వచ్చాక చెప్తాం, బాయ్, ఉంటాన్నానా అంటూ అసలు విషయం చెప్పకుండా ఫోన్ పెట్టేసింది. రామనాథం సోఫాలో కూలబడిపోయాడు. ఏమైందండి, ఎందుకలా నీరు గారిపోయారు? కంగారు పడుతూ అడిగింది పార్వతి. ఏముంటుంది, నీ పెద్ద కూతుర్ని మించిపోయింది నీ చిన్న కూతురు. నీ పెద్ద కూతురు కనీసం ఫిగర్ అయినా లక్షణంగా లక్ష కావాలంటూ చెప్పింది. కానీ నీ చిన్న కూతురు అలా కాదే, ముందుగా ప్రోగ్రాం షెడ్యూల్ ఇచ్చింది. పది రోజులుంటారట. వారికేం కావాలో అల్లుడు గారు ఏం కోరుకుంటారో అంతా సస్పెన్స్ అంట. ఇహ మనల్ని ఆ దేవుడే కాపాడాలి. నెత్తిమీద చేతులేసుకున్నాడు. ఇప్పుడేం చేద్దామండి? తూర్పు తిరిగి దండం పెడదాం. అంతకంటే మనం చెయ్యగలిగిందేం లేదు. మళ్ళీ మరోసారి చిందులేయడం మొదలుపెట్టాడు రామనాథం. ఇలా చిందులేస్తే మీ సమస్య పరిష్కారం అవుతుందా? అభ్యర్థనగా అడిగింది పార్వతి. పరిష్కారం కాకపోతే కాళ్ళు చేతులు పీకుతాయి, ఒళ్ళంతా చెమట్లు పడతాయి, పూర్తిగా అలసిపోతాను. ఆ తర్వాత దానంతటా అదే నిద్ర ముంచుకొస్తుంది. తాత్కాలికంగా అదే ఈ సమస్యకి పరిష్కారం. నువ్వేం మాట్లాడకు, నన్ను మాట్లాడనివ్వకు. తలుపులు మూశాడు రామనాథం. కిటికీ తలుపులు వేసుకోకండి, ఎందుకైనా మంచిది, నెమ్మదిగా అంది ఒక ప్రక్క భయపడుతూనే. అంటే నేను ఆత్మహత్య చేసుకుంటాననే కన్ఫర్మేషన్కి వచ్చేశావా? యువతల కాలిపోతుంది, కొరుకుతా నరుకుతా. హా! ఇంతెత్తుకి ఎగిరాడు రామనాథం. పార్వతి నెమ్మదిగా అక్కడ్నుంచి జారుకుంది, లోలోపల పొంగుకొస్తున్న నవ్వు ఆపుకుంటూ. పెద్దల్లుడు శంకరం, పెద్ద కూతురు ఉమ, పిల్లా పిచ్చుక గొడ్డు గోదాతో సైతం వచ్చేశారు. సిటీ క్యాబ్స్కి బిల్లు పే చేయడం దగ్గర్నుంచి మొదలైంది వారి పండుగ ప్రహాసనం. రామనాథం పచ్చనోట్లు మార్చటం మొదలుపెట్టాడు. వారం రోజులు ముందు వస్తానని వార్నింగు ప్లస్ చిన్న సస్పెన్సు మిక్స్ చేసి మెసేజ్ ఇచ్చిన చిన్నల్లుడు కూతురు రాలేదు. ఉరుములు మెరుపులు లేకుండా ఊడిపడ్డారు పెద్దల్లుడి బృందం సునామీ ఉప్పెనలా. చెప్పొద్దు, కూతుర్ని అల్లుణ్ణి మనవల్ని చూడగానే సంబరపడిపోయింది పార్వతి. రామనాథానికి మాత్రం అరికాలి మంట నెత్తికెక్కింది. ఏం నాయనా, వ్యాపారం బాగా సాగుతుందా అన్నాడు బయటికి మాత్రం. నా బొంద, బాగా సాగితే వారం రోజుల ముందే ఎందుకు ఊడిపడతారు మనసులో అనుకున్నాడు. శంకరం మామగారి ధోరణి గమనించి, ఈ సూపర్ బజార్లొచ్చాక కిరాణా వ్యాపారస్తులందరూ బజారున పడ్డారు మావయ్య. కొట్లో గుమాస్తాని పెట్టాం, నమ్మకంగా చూసుకుంటాడు. కేవలం బోరు కొట్టి ముందుగా వచ్చాం, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నామేమో అన్నాడు మాట వరుసకి మొహమాటం నటిస్తూ.
ఇందులో ఇబ్బందే ఉంటుంది నాయనా, చాలా సంతోషంగా ఉంది. మాకు కొడుకులు లేరు, ఆ ముచ్చట తీరుతుంది అన్నాడు ఆప్యాయంగా. పార్వతి కాఫీలు పలహారాలు సిద్ధం చేసింది. పిచ్చాపాటి మాట్లాడుకుంటూ పూర్తి చేశారు. మామ అల్లుళ్ళు ఒకరి మీద ఒకరు జోకులేసుకున్నారు. అలా నవ్వుతుంటే పార్వతికి ఎక్కలేని హుషారు వచ్చేసింది. ఆ హుషారులో కూని రాగాలు కూడా తన్నుకొచ్చాయి. నాన్న, నేను అడిగిన దాని గురించి ఏం ఆలోచించావు? ఉమా మెరుపు దాడి చేసింది. రామనాథం షాక్ తిన్నాడు. దేని గురించమ్మా? గుర్తు లేనట్లు అడిగాడు. అదే నాన్న, ఈయనగారు జెన్ కొంటానంటున్నారు. ఇంకేం భేషుగ్గా ఉంటుంది. మరి ఆ లక్ష రూపాయలు? నీళ్లు నమిలింది ఉమా. ఉమా, బయట వ్యక్తులకైతే మన ఇంట్లో విషయాలు విడమరచి చెప్పుకుంటాం. నీతో ఏం చెప్పను? చెప్పడానికి నీకు తెలియందేముంది? కూతురికి అర్థమయ్యే రీతిలో చెప్పాడు. దాంతో కూతురు నోటికి తాళం పడింది. అంతవరకు నవ్వుతూ తుల్లుతూ ఉన్న మామ అల్లుళ్ళ మధ్య నిశ్శబ్దం ఆవహించింది. అయినా ఇప్పుడు జెన్నుతో పనే ఉంది బాబు. నీకు ఫస్ట్ క్లాస్ అయిన కెనెటిక్ హోండా ఉందిగా, తనే కల్పించుకుంటూ అడిగాడు రామనాథం. నేను రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాను మావయ్య, సీరియస్గా తన సంకల్పం చెప్పాడు. రాజకీయాల్లోకా? అది ఏ పని చేతకానివాడు, ఎందుకు కొరగానివాడు చేసే పని కదూ బాబూ. నా పరిస్థితి అదే, అందుకే చేరాలనుకుంటున్నాను. దానికి కారెందుకు? కారు లేకపోతే మనల్ని ఎవరు గౌరవిస్తారు మావయ్య? నువ్వన్నమాట నిజమైతే చాలామంది కారు మెకానిక్లు రాజకీయాల్లోకి చేరి ఉండాల్సింది నాయనా. ఆలోచన విరమించుకో. నువ్వు కిరాణా వ్యాపారంలోనే వృద్ధిలోకి వచ్చావు. ఆ వ్యాపారాన్ని చూసే పిల్లనిచ్చాను. ఉన్న పలంగా నీ ఆలోచనలు మార్చుకుంటే ఎలా? ఆలోచనలైతే అవి మార్చుకోగలను, కానీ ఇది నిర్ణయం మావయ్య, అది మారదు తెగేసి మరీ చెప్పాడు శంకరం. నెత్తిమీద పిడుగు పడ్డట్లు ఫీల్ అయ్యాడు రామనాథం. ప్రతిరోజు కారు గురించి కాసేపు గొడవ, అలకలు. అల్లుడు వెళ్ళిపోతానని సూట్ కేసు సర్దుకోవడం, మామగారు కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమాలడం నిత్యకృత్యం. ఇంకా సంక్రాంతి ఒక్కరోజే ఉంది. అసలే అపార్ట్మెంట్స్లో ఉండటం వల్ల సందడి ఎక్కువగా ఉంది. చుట్టాలు, పక్కాలు, బంధువులు ఇలా పిల్లా పాపలతో వెలిగిపోతుంది డ్రీమ్ ఎన్క్లేవ్. రామనాథానికి మాత్రం కాలిపోతుంది ఒక పక్క. అల్లుడి మొండి పట్టు పట్టాడు. కాదంటే అమ్మాయిని తీసుకెళ్లడం మానేస్తాడు, పిల్లల్ని ఇక్కడే ఉంచేస్తాడు. అప్పుడేమిటి దారి? ఆలోచనలతో సతమతమైపోతున్నాడు. పార్వతి మాత్రం ఏం చేస్తారో మీ ఇష్టం అంటూ తప్పించుకుంది. ప్రస్తుతం తను ఆలోచిస్తుంది చిన్న కూతురు గురించే. ఏమండి, ఇంకా చిన్నమ్మాయి చిన్నల్లుడు రాలేదేమండి?
ఇంకా వాళ్ళొక్కటి తక్కువయ్యారా? అదేమిటండి, కొత్తల్లుడు పండక్కి రాకపోతే నలుగురు ఏమనుకుంటారు? ఒకసారి ఫోన్ చేసి చూడండి ఆశగా అడిగింది పార్వతి. నీకా భయం అక్కర్లేదు, ఖచ్చితంగా వస్తారు. అతగాడు ఏదో పెద్ద టెండరే పెడతాడు. మనం ఆ ప్లాట్లు అమ్ముకోవడం ఖాయం, బజారున పడ్డం అంతకంటే ఖాయం. విసురుగా బాల్కనీలోకెళ్ళి వాలు కుర్చీలో కూలబడ్డాడు రామనాథం. ఇంతలో రాము, జానకి వచ్చారు. పెద్ద పెద్ద బ్యాగులు. ఏదో దేశం వదిలిపోతున్నట్లనిపించింది ఆ లగేజీ చూస్తే. రామనాథం చూసి చూడనట్లుగా ఊరుకున్నాడు. ఏమండి, చిన్నమ్మాయి అల్లుడు వచ్చారండి. ఏంటమ్మా, వారం రోజులు ముందుగా వస్తామని చెప్పి ఇప్పుడా రావడం? నిష్ఠూరంగా అడిగింది తల్లి. ఏం చెయ్యమంటావమ్మా, మీ అల్లుడు గారికి ఒక్క క్షణం తీరికుండదు. నాన్నేరి? నాన్న బాల్కనీలోకి వచ్చింది. రామనాథం కూతుర్ని చూసి, జానకి, ఇదేనా రావడం? ఏం బాబు రామం, ఎలా ఉన్నారు? పెదవుల మీద నవ్వు బలవంతంగా పులుముకుంటూ అడిగాడు. ఉభయకుశలోపరి అయిపోయింది. తోడల్లుళ్ళు ఇద్దరూ మాట్లాడుకున్నారు. అక్కా చెల్లెళ్ళిద్దరూ కబుర్లలో పడిపోయారు. వంట పని హడావిడిలో పార్వతి నిమగ్నమైపోయింది. రామనాథం ఇంటికి కావలసిన సరుకులు సమకూరుస్తున్నాడు గాని మనసంతా చిన్నల్లుడు పెట్టబోయే టెండర్ మీదే ఉంది. ఉండబట్టలేక చిన్న కూతుర్ని అడిగేశాడు. ఏదో సస్పెన్స్ అన్నావు, ఇప్పుడైనా చెప్తావా? సస్పెన్స్ని సస్పెన్స్ లాగే ఉంచాలి నాన్న, కంగారెందుకు? నేను మెంటల్గా ప్రిపేర్ అవ్వగలగాలి కానీ మెంటల్ ఎక్కిపోకూడదుగా. అంత సీనే ఉండదులే నాన్న అంటూ జారుకుంది జానకి. పెద్దల్లుడు పట్టిన పట్టు విడిచిపెట్టలేదు. ఉమా ఎటూ చెప్పలేని పరిస్థితి. పార్వతి నగలన్నీ ఒలిచి ఇచ్చేసింది. ఎంత బంగారం ధర ఎక్కువ ఉన్నా నలభై వేలు దాటదని చిన్నల్లుడు లెక్క చూసి చెప్పాడు. ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. పెద్దల్లుడు పండుగ రోజునే సూట్ కేసు సర్దుకు బయలుదేరాడు. ఉమా కాళ్ళ వెళ్ళపడి బ్రతిమాలింది. నీకు మొగుడు కావాలో తల్లిదండ్రులు కావాలో తేల్చుకో అని సినిమా డైలాగు చెప్పను. నువ్విక్కడే ఉండు, నీతోపాటు పిల్లలు కూడా ఉంటారు. ఎప్పుడైతే లక్ష రూపాయలు తీసుకొస్తావో అప్పుడే నువ్వు నాకు పెళ్ళాం, వీళ్ళు నాకు పిల్లలు. లేకపోతే ఈ జన్మకింతే అన్నాడు శంకరం తిక్క శంకరయ్యలా కోపంతో ఊగిపోతూ. చిన్నల్లుడు అంతా విన్నాడు. పండుగ పూట జరిగిన జాతరకి జానకి సిగ్గుపడిపోయింది. ఉమా లోలోపల కుల్లి కుల్లి ఏడుస్తుంది. పండుగ పూట ఇలా అల్లరి చేస్తే ఎలా అన్నయ్య గారు? ఈ అపార్ట్మెంట్స్లో రేపు వాళ్ళు తలెత్తుకు తిరగొద్దు రిక్వెస్టుగా అన్నాడు రాము. అయితే తల దించుకొని తిరగమని చెప్పు.
అది న్యాయం కాదు. పిల్లనిచ్చుకున్న అత్తామామల్నిలా ఏడిపించటం న్యాయం కాదు. భగవంతుడు మెచ్చడు. మరోసారి ఆలోచించండి అన్నాడు రాము ప్రాధేయపడుతూ. అత్తామామలు ఆశ్చర్యంగా రాము కేసి చూశారు. వారి కళ్ళల్లో రవ్వంత తృప్తి. నీకేమయ్యా, ముట్ట చెప్పవలసినవన్నీ ముట్ట చెప్పేశారు. నువ్వు కడుపు నిండి ఉన్నావు, నేను కడుపు మండి ఉన్నాను. దయచేసి మా విషయాల్లో తలదూర్చకు వార్నింగ్ ఇచ్చాడు శంకరం. రాము తమాయించుకుంటూ, ఇది కుటుంబ విషయం, కుటుంబంలోనే పరిష్కారం కావాలి. నేను ఈ కుటుంబ సమస్యల్లో ఒకడిగా చెబుతున్నాను. ఇది తప్పేలా అవుతుంది? Ramu, you are talking too much ఉగ్రుడయ్యాడు శంకరం. No no శంకరన్నయ్యా, నేను నా హద్దుల్లో ఉండే మాట్లాడుతున్నాను. మిమ్మల్ని హద్దులు దాటొద్దంటున్నాను. ఇకపోతే నేను ఇక్కడే హైదరాబాదులోనే మామగారింట్లోనే మామగారికి చేదోడు వాదోడుగా ఉందామనుకుంటున్నాను తన నిర్ణయం ప్రకటించాడు రాము, అంతవరకు మెయింటైన్ చేసిన సస్పెన్స్ని బ్రేక్ చేస్తూ. ఇంకేం పెద్ద టెండరే పెట్టావు శంకరం ఎత్తి పొడిచాడు. ఇది టెండర్ కాదన్నయ్య, బాధ్యత. చిన్నప్పుడే తల్లిదండ్రిని కోల్పోయిన నేను అత్తామామల ఆప్యాయతలో వారిని చూసుకున్నాను. నేను మిస్ అయ్యాననుకున్న ప్రేమానురాగాల్ని పొందగలుగుతున్నాను. నేను చిన్నప్పటి నుంచి కష్టపడే చదువుకున్నాను. పీజీ చదువుకున్నా కష్టపడ్డాను. ఈరోజు నా కష్టార్జితం పది లక్షలు జమ చేయగలిగాను. హైదరాబాదులో స్వంతంగా వ్యాపారాన్ని డెవలప్ చేయాలనుకుని గత ఆరు నెలలుగా స్టడీ చేయడం మొదలుపెట్టాను. నెట్వర్క్ పూర్తయింది. వ్యాపారంలో ఎలా లేదన్నా నెలకు యాభై వేలు కళ్ళజూడొచ్చు. ఉద్యోగం చేస్తే ఇంతకంటే ఎక్కువ సంపాదించగలనని అనుకోవడం లేదు. ఇకపోతే మీరు లక్ష రూపాయలు అడిగారు. మామయ్య గారి పరిస్థితి తెలిసి లక్ష రూపాయలు ఎలా వస్తాయని అడుగుతున్నారు. అత్తయ్య నగలు ఒలిచి తెగ అమ్మినా నలభై వేలు దాటవని నేనే చెప్పాను. మన పిల్లలకే ఇలాంటి పరిస్థితి తారసపడితే మనమేం చేస్తామో ఆలోచించు. అత్తామామలైనా అల్లుళ్ళైనా ఎవరైనా ఒకరికొకరు కోరుకునేది మంచినే, మంచి జరగాలనే. ఉద్యోగం కోసం ఆలోచించవలసిన వాణ్ణి వ్యాపారం చేయాలనుకుంటున్నాను. బాగా వ్యాపారం చేసి రాణించిన వాడివి. నీకిదేం రాజకీయాల పిచ్చి? ప్రజాసేవ చేసి ప్రజలకు దగ్గరవ్వాలి గాని కారులో తిరిగితే దగ్గరవుతారా? మీరు వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తానంటే లక్ష కాదు రెండు లక్షలిస్తాను. ఊరికే ఇవ్వను. ఇస్తే మీకు బాధ్యత ఉండదు. మీరు వ్యాపారంలో రాణించి ఇంతకు నాలుగింతలు సంపాదించాక నా డబ్బు నాకివ్వండి చాలు. సంపాదించే మార్గం కూడా నేనే చెప్తాను.
సరేనా? ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి అన్నాడు రామం. జానకి గర్వంగా భర్తకేసి తలెత్తి చూసింది. శంకరం సిగ్గుతో తలదించుకొని సారీ తమ్ముడు అన్నాడు. Thank you Babu, thank you very much అంది ఉమా కృతజ్ఞతగా. You are great husband అంది జానకి గర్వంగా ఫీల్ అవుతూ. మీరు మాట్లాడరే మామగారు కావాలనే అడిగాడు రామం. మాటలు రావడం లేదు బాబు, పెద్దవాడినైనా రెండు చేతులు జోడించటం తప్ప నేను చేయగలిగిందేం లేదు. ఏమంటావు పార్వతి అన్నాడు చెమర్చిన కళ్ళతో. నేనేమంటానండి, ఇది నా జీవితంలో మరవలేని సంక్రాంతి, మనలాంటి తల్లిదండ్రులెందరో కోరుకున్న సంక్రాంతి అంది కృతజ్ఞత నిండిన కళ్ళను తుడుచుకుంటూ. కథ సమాప్తం అండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.